ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుందంటారు. ఈ సూక్తిలో దైవానుగ్రహము, పురుషార్థము రెండూ ఇమిడి ఉన్నాయి. ధర్మార్థ కామ మోక్షాలు చతుర్విధ పురుషార్థాలు. వీటిలో ధర్మం మొదటిది కాదు, ప్రధానమైనది కాదు. విశేషం ఏమిటంటే ధర్మ సాధనలో మొదటిది శరీరమే. శరీర మాధ్యం కలు ధర్మ సాధనము అన్నారు కదా. అందువల్ల ధర్మ కార్యాలు చేయడానికి వీలుగా శరీరానికి తగినంత పోషణనివ్వాలి. ధ్యానము, వ్యాయామాదులతో ఆరోగ్యంగా ఉండాలి. మనిషి జీవితంలో అర్థము, కామము ధర్మబద్ధంగా ఉన్నప్పుడే మోక్షప్రాప్తి కలుగుతుంది. అధర్మమైన కామ ప్రయత్న ఫలితాలే రామాయణంలోని రావణవధ, మహాభారతంలోని కీచకవధ. ధర్మము అత్యంత ఆవశ్యకమైనది, ఆదర్శప్రాయమైనది. కాబట్టే ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుని ఆరాధిస్తాం. రామో విగ్రహవాన్ ధర్మః అని తొలుత అన్నవాడు మారీచుడు. ఎవరు చెప్పినా అది మంచి మాటే. అందుకే ఇప్పటికీ ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తుంది. ధర్మ సంస్థాపన కోసమే ప్రతి యుగంలోనూ పుడతానంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ధర్మదేవత కృతయుగంలో 4 పాదాలతో, త్రేతాయుగంలో 3 పాదాలతో, ద్వాపరయుగంలో 2 పాదాలతో నడిచినదని, ఇప్పుడు కలియుగంలో ఒక్క పాదంతోనే నడుస్తుందని పెద్దలు చెప్తుంటారు. ధర్మ ప్రవర్తనను బట్టే యుగము స్థాయిని నిర్ణయించడం విశేషం. కళ్యాణానికైనా లోక కళ్యాణానికైనా ధర్మం తప్పనిసరి. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ విజయం ఉంటుంది. అధర్మం తాత్కాలికంగా విజయం సాధించినా అంతిమ విజయం మాత్రం ధర్మానిదే. ఇందుకు కురుక్షేత్రం ఒక తార్కాణం. అందుకే కురుక్షేత్రాన్ని ధర్మక్షేత్రం అంటారు. ధర్మాన్ని అనుసరించేవాడు ఫలానా వృత్తినే చేయాలని నియమ నిబంధనలేవీ లేవు. ఇందుకు ధర్మవ్యాధుడు అద్భుతమైనటువంటి ఉదాహరణ. మిథిలా నగరంలో మాంసం అమ్మే వృత్తిలో ఉన్న అతడు తపోధనుడైన కౌశికుడికి ధర్మబోధన చేయడం అందరికీ తెలిసిందే. మనిషి బ్రహ్మచర్యంలో ఉన్న, గృహస్థాశ్రమ ధర్మంలో కొనసాగుతున్న, సన్యాసం స్వీకరించిన, వానప్రస్థానానికి వెళ్ళిన దేని ధర్మం దానిదే. అయితే ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. దాన్ని కూడా తెలుసుకొని పాటించాలి. లేకపోతే అప్పుడప్పుడు తడబడాల్సింది వస్తుంది. మనుషులందరూ ఒకే రకంగా పుడతారు. కానీ పెరిగే కొద్దీ ధర్మాచరణను బట్టి మంచి చెడులు నిర్ణయమై వారికి గుర్తింపు లభిస్తుంది. ధర్మమే నృపుల తారక యోగంబు అంటాడు యోగి వేమన. మాన్యులు సామాన్యులు ఎవరికైనా యోగమదే. నీతి నిజాయితీలు, సత్యహింసలు, న్యాయం లాంటివి ధర్మానికి పర్యాయపదాలే. మనిషిలోని అసలైన జ్ఞానం ఇదే. ఎప్పటికప్పుడు ఆత్మావలోకనం చేసుకొని తప్పులను సర్దిద్దుకొని ముందుకు సాగితే అతడే ధర్మపరుడు, అతడే జ్ఞాని, అతడే విద్యావంతుడు. స్వీయ లోపంబు లెరుగుట పెద్ద విద్య అన్నాను. ఆచరణకు దూరంగా ఉండి ధర్మాధర్మాలు తర్క వితర్కాలు చేయకుండా ఆత్మసాక్షిగా మంచివైపు ముందుకు సాగడమే ధర్మం.